హాయ్ అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో instant బొబ్బట్లు చూపించబోతున్నాను. వీటి కోసం పప్పులేవి నానబెట్టాల్సిన అవసరం లేదు. కేవలం అరగంటలోనే ఈ బొబ్బట్లను చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు, అంత సింపుల్ అన్నమాట. ఈ బొబ్బట్లు చాలా చాలా సాఫ్ట్గా tasty గా చాలా బాగుంటాయి. చల్లారిన తర్వాత కూడా గట్టిపడవు. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో tasty గా ఉండే instant బొబ్బట్లు తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్ గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే అచ్చంగా మైదా పిండితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మైదా పిండి హెల్త్ వైజ్ అంత మంచిది కాదు కాబట్టి కొద్దిగా గోధుమ పిండి అలాగే మైదా పిండితో కలిపి ఈ బొబ్బట్లను ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని పిండిని ఈ విధంగా రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన పిండి అంతటికి నెయ్యి చక్కగా పడుతుంది. పిండి ఈ విధంగా ముద్దలా రావాలి. ఇలా వచ్చినట్లయితే పిండిలోకి నెయ్యి సరిపడినట్లు. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కన్నా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండి ముద్దను 7-8 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన బొబ్బట్లు చాలా మృదువుగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి పైన ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఈ విధంగా పిండి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన నెయ్యి అంతా పిండికి పట్టి పిండి చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దను ఏదైనా ప్లేట్తో కవర్ చేసుకొని ఒక అరగంట నుండి 2 గంటల వరకు రెస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి 1.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, కరిగిపోతే సరిపోతుంది. బెల్లం చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టుకొని ఇదే స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు ఉప్మా రవ్వను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వను మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. రవ్వ కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మరొక 2 నిమిషాల పాటు మొత్తం రవ్వ అంతటిని కూడా వేయించుకోవాలి. రవ్వ చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్లను ఫిల్టర్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వలన బెల్లంలో ఏవైనా నలకలుంటే సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఇదంతటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం వాటర్ అంతా కూడా ఒకటేసారి యాడ్ చేయకూడదు, కొద్ది కొద్దిగా కదుపుతూ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఈ రవ్వను ఒక 3-4 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. రవ్వ సాఫ్ట్గా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుని ఈ రవ్వ అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ రవ్వ ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని రవ్వ కాస్త చల్లారినంత వరకు వెయిట్ చేయాలి. చల్లారిన తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పోర్షన్ తీసుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ లాగా చేసుకోవాలి. మొత్తం రవ్వంతా కూడా ఈ విధంగా చిన్న సైజులో బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక చూపిస్తున్నాను. గంట తర్వాత పిండి ముద్దను చూసినట్లయితే పిండి ముద్ద చాలా సాఫ్ట్గా అయింది. ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో నుంచి ఉసిరికాయ సైజ్ అంత చిన్న పోర్షన్ తీసుకొని దాన్ని ముందుగా నెయ్యితో గ్రీస్ చేసి పెట్టుకున్న బటర్ పేపర్ పైన ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ మాత్రం స్ప్రెడ్ చేసుకున్నాక ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న లడ్డూను ఇందులో స్టఫింగ్గా పెట్టుకొని చూపించిన విధంగా కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసిన తర్వాత దీనిపైన మరొక బటర్ పేపర్ను పెట్టుకొని చేత్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కనుక బటర్ పేపర్ లేకపోయినట్లయితే పాలిథిన్ షీట్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఒకసారి క్లోజప్లో చూపిస్తున్నాను, చాలా బాగా వచ్చింది కదా. ఇలానే మరొకటి కూడా చేయడం చూపిస్తున్నాను. ఒకవేళ మీకు గనక చేత్తో ప్రిపేర్ చేసుకోవడం కష్టం అనుకుంటే చపాతీ కర్రతో కూడా రోల్ చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా బొబ్బట్లన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టుకోవాలి. ఇప్పుడు బొబ్బట్లు ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ బొబ్బట్లు ఫ్రై చేసుకోవడానికి నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుంది. నెయ్యి ఎక్కువగా యాడ్ చేసుకోవడం మూలంగా ఈ బొబ్బట్లు చాలా చాలా సాఫ్ట్గా వస్తాయి. అంతేకాదు చల్లారిన తర్వాత కూడా గట్టిపడవు, చాలా చాలా బాగుంటాయి. బొబ్బట్టు క్లోజప్లో చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా ఎంత షైనీగా చాలా చాలా బాగుంది. చూడటానికే కాదండి, తింటే చాలా చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే ఈ బొబ్బట్లను చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈ బొబ్బట్లను చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత బాగుంటాయి అన్నమాట. ఈ బొబ్బట్లు బయట 3 to 4 days వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒకటి తుంచి చూపిస్తున్నాను, చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.